శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Vedapeetam YouTube channel వీక్షిస్తున్నటువంటి సైంటిఫిక్ అనేక రకాలైనటువంటి సైంటిఫిక్ vaastu రెమెడీస్, తర్వాత జ్యోతిష్యపరమైనటువంటి రెమెడీస్ వీక్షిస్తున్న వాళ్ళందరికీ కూడా నమస్కారం. ఈరోజు హైదరాబాద్లో సైంటిఫిక్ vaastu సంబంధించినటువంటి పరిహారాలు చేస్తున్నాను. ఈ సైంటిఫిక్ vaastu పరిహారాల్లో గ్రహ దోషాలు ఉంటాయి, తర్వాత పంచభూతాల దోషాలు ఉంటాయి, లేకపోతే health కి సంబంధించినటువంటి దోషాలు ఉంటాయి, జనరల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ కానీ ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ చేత బాధపడుతూ ఉంటారు. ఆ ఇంట్లో ఏం ప్రాబ్లం ఉందనేటటువంటిది ముందు ఐడెంటిఫై చేసిన తర్వాత భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఇంట్లో నివసిస్తున్నటువంటి వాళ్ళకి భవిష్యత్తులో జరగబోయేటటువంటి పరిణామాలు ఇవి, ఈ సమస్యల చేత మీరు బాధపడబోతున్నారు అని మనం స్పష్టంగా వాళ్ళకి తెలియజేయచ్చు. అలా తెలియజేసిన తర్వాత వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి మనం పరిహారాలు ఇస్తాం. ఆ ఏ సమస్యలు వస్తాయని చెప్తున్నామో ఆ సమస్యలు రాకుండా మనం కంట్రోల్ చేయడానికి పరిహారాలు ఇస్తుంటాం. దాంట్లో భాగంగానే జూపిటర్ ప్రాబ్లం, గురుదోషం ఇంట్లో ఉన్నప్పుడు ఎలాంటి సమస్యలు వస్తాయంటే, గురువు అనుకూలంగా లేకపోతే వర్క్ అబ్స్ట్రక్షన్స్ వస్తాయి, పనులలో ఆటంకాలు ఏర్పడడం, లేకపోతే గురుబలం లేని కారణంగా కొంతమందికి వివాహాలు ఆలస్యం కావడం, ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలు కానీ వీళ్ళకి ముఖ్యంగా చెప్పాలంటే. అలా గురువు వీక్ అవ్వడం వలన అనేక, ఉదాహరణకి గురువు వీక్గా ఉంటే కూడా లీవర్ సంబంధించిన ప్రాబ్లమ్స్, ప్యాంక్రియాస్ సంబంధించిన ప్రాబ్లమ్స్, స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఇట్లా ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది గురు దోషం వల్ల. కాబట్టి మేజర్గా కాకుండా మైనర్ ప్రాబ్లమ్స్ అయినా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే మనం సైంటిఫిక్ vaastu పరిహారాలు ఖచ్చితంగా అవసరం ఉంటాయి. ఏంటంటే ఇందులో చేసేది ఏంటంటే ఎనర్జీ క్రియేట్ చేయడం. ఏ ఎనర్జీ లోపం జరిగిందో ఆ ఎనర్జీని మనం క్రియేట్ చేయడాన్ని సైంటిఫిక్ vaastu అని చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు ఇక్కడ గురువు సంబంధించిన ప్రాబ్లం క్లియర్గా తెలుస్తుంది. ఈ ప్లేస్లో గురువు సంబంధించిన ప్రాబ్లం ఉంది. దీన్ని సింపుల్గా మనం పరిహారం చేస్తే క్లియర్ అయిపోతుంది, క్లియర్ అయిపోతుంది. కాబట్టి అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ ఇది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ సంప్రదించినట్లయితే మీకు తప్పకుండా న్యాయం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. శుభం భూయాత్.